Hello everyone, welcome back to our channel. ఈరోజు మన రంజాన్ సిరీస్లో ఇఫ్తార్ కోసం నేను మస్క్ మిలన్ జ్యూస్ అయితే చేశానండి. ఇఫ్తార్ టైంలో ఇలాగ జ్యూస్ తీసుకుంటే బాడీకి మంచి ఎనర్జీ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చేసి ఇలాగ బాటిల్లో వేసి పెట్టుకున్నాను. ఇఫ్తార్ టైంలోకి నేను తాగడానికైతే నేను ఈ మస్క్ మిలన్ జ్యూస్ అయితే చేసుకున్నానండి. ఈ మస్క్ మిలన్ జ్యూస్ని ఎలా తయారు చేస్తానో ఈ వీడియోలో చూసేయండి. చూడండి, నేను ఇక్కడ రౌండ్గా ఉండే మస్క్ మిలన్ తీసుకున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా స్వీట్గా కూడా ఉంటాయండి. ఇప్పుడు ఈ ఫ్రూట్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలాగ కట్ చేసుకొని ఈ సీడ్స్ మొత్తం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. సీడ్స్ మొత్తం రిమూవ్ చేయాలి. చూడండి, ఇలాగా సీడ్స్ మొత్తం తీసేసిన తర్వాత ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. తోలు లేకుండా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా పీసెస్ పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పీసెస్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది, కానీ మంచి డ్రింక్ అండి, మంచి ఎనర్జీని ఇచ్చే డ్రింక్. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగా ఫ్రూట్స్ వేసిన తర్వాత ఒక కప్పు షుగర్ని వేసుకోవాలి. అలాగే ఒక చిన్న గ్లాసు పాలుని వేసుకోవాలి. కాంచి చల్లారపెట్టిన పాలు అండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. ఇంకా వాటర్ ఏం వేయాల్సిన అవసరం ఏం లేదండి, మనం పాలు వేసాం కాబట్టి. మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్లాస్లోకి వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండే మస్క్ మిలన్ జ్యూస్ రెడీ అయిపోయింది. ఇన్స్టెంట్గా ఎనర్జీ ఇవ్వడానికి బెస్ట్ జ్యూస్ అండి. చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. సమ్మర్ కాబట్టి డిహైడ్రేషన్ నుంచి తప్పించుకోవడానికి చాలా హెల్ప్ అవుతుంది ఈ డ్రింక్. చూడండి, ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న సబ్జా సీడ్స్ని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని తాగేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరికొన్ని వీడియోస్ చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. ఇంకా Ramzan Series అయితే మన ఛానల్లో వస్తాయి, ఖచ్చితంగా చూసి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.